విషయాలు. సుఖంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? అన్నపానములు పుచ్చుకుంటున్నారా? ఈ రోజున సమాజంలో మనిషి ఎంత సంపాదిస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, కష్టార్జితం అంతా ఏమైపోతుంది? నా దేవుడు మీకు ఉపకారాన్ని చేయాలనుకుంటున్నారు. ఎలాంటి ఉపకారం? అసలు మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి? తాగుబోతులై, తిరుగుబోతులై, జూదగాళ్ళై ఒక మంచి సమాజం కరువైపోయింది. నిన్న రాత్రి 11:30 అప్పుడు బాప్తిసాలు ఇస్తున్నాను. నిన్న రాత్రి 11:30 అప్పుడు బాప్తిసాలు ఇస్తున్నాను. బాప్తిసాలు ఇస్తుంటే ఒక అతను తాగేసి వచ్చాడు. అతను వచ్చేటప్పుడే గత్తని కొట్టింది. అడిగాను, ఒరే తాగేసి వచ్చాం, ఇప్పుడు బాప్తిసం పొందితే ఎట్లా? ఇదిగో కుదరదు, కానీ ఆఖరి రోజు ఆదివారం పొందమన్నా. ఆయన అన్నాడు, ప్రభు నాతో సూటిగా మాట్లాడాడు, తేటగా మాట్లాడాడు. ఎప్పుడు? ఇందాకే. ఏం జరిగిందన్న, భార్యను ఇక్కడ వదిలిపెట్టి, ప్రార్థనలో వదిలిపెట్టి లేమల్లి సెంటర్కి వెళ్ళి ఫుల్గా తాగేసి వచ్చాడంట. ఇక మోహన్ గారు వర్తమానం చెప్తూ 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 తాగుబోతు గురించి చెప్తా ఉంటే తన గుండెల్లో గుచ్చుకుంటున్నాయి, గుచ్చుకుంటున్నాయి, గుచ్చుకుంటున్నాయి. సరే ఆదివారం పొందు. లేదు పాస్టర్ గారు, నేను ఇందాక ఇక్కడికి వచ్చే మునుపు అరగంట సేపు నోట్లో వేళ్ళు పెట్టి తాగిందంత కక్కేసి, తాగిందంత కక్కేసి మంచి మనసుతో నేను ఇక్కడ వచ్చాను, నాకు బాప్తిసం, నేను ప్రభు కొరకు జీవిస్తాను. నిన్న రాత్రి అండి, రాత్రి సుఖంగా ఉన్నారా? కష్టార్జితం ఏమైపోతుంది? యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాడు, ఆయన త్రోవల యందు నడుచువాడు ధన్యుడు. నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవించాలి. అనుభవిస్తున్నారా? 127వ కీర్తన ఏముంది అక్కడ? 127వ కీర్తన ఏముంది? మీరు వేకువనే లేచి, మాకు చదవాలి,
వేకువనే లేచి
మీరు వేకువనే లేచి, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయ్యేంత వరకు
చాలా రాత్రైనంత కష్టార్జితమైన ఆహారము తినుచుండె
వేకువనే లేచి వెళ్తున్నారు. పొద్దుగొంకిన తర్వాత భార్య పిల్లలు పడుకున్న తర్వాత వస్తున్నావు. సంపాదించింది ఏం చేసావు? తాగుబోతుగడు సారాయి కొట్లో తగలేశాడు, సాని కొంపలో తగలబెట్టాడు. ఏం చేసావు డబ్బులు?
మనసులో బాధతో చెప్తున్నాను, వీధి వీధికి చర్చిలుంటే, వీధి వీధికి దేవాలయం ఉంటే, వీధి వీధికి మసీదులుంటే, నేను అంటాను, ఒక సేవకునిగా చెప్తున్నాను, ఏం నేర్చుకుంటారు దేవుని మందిరానికి వెళితే? యేసన్న గారు చెప్పేవారు, సినిమాకి వెళితే పాపం నేర్చుకుంటారు, బడికెళితే పాఠాలు నేర్చుకుంటారు, గుడికెళితే మాట్లాడాలి, గుడికెళితే భక్తి నేర్చుకుంటారు. దేవుని మందిరాలు ఉంటే తప్పే ఉంది, దేవాలయం ఉంటే తప్పే ఉంది. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇంటింటికి సారాయి, ఇంటింటికి బ్రాంది కొట్లు, ఇంటింటికి బ్రాంది కొట్లు. సిగ్గుపడాలి. ఇంటింటికి మంచినీళ్ళ కనెక్షన్ లేదు, ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ లేదు. రాబోయే రోజుల్లో ఇంటింటికి బ్రాందీ సప్లై చేస్తారేమో. బాధతో చెప్తున్నాను, ఎంతమంది ఆడకూతురు మెడలో పుస్తిల తాళ్ళు తెగిపోతున్నాయి, ఎంతమంది కుటుంబాల్లో దీపాలు ఆరిపోతున్నాయి, ఎంతమంది పిల్లలు అనాథలు అయిపోతున్నారు, ఎంతమంది తాగుబోతులు భర్తలు రోడ్డు యాక్సిడెంట్లు జరిగితే తన మీద ఆధారపడిన కుటుంబాలు రోడ్డు పడుతున్నాయి. ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. దేవుని మందిరాలు ఎక్కడుంటే అక్కడ ఎందుకు కొల్చాలి, ఎందుకు నాశనం చేయాలి? బ్రాంది కొట్లు చేయండి, అట్లాగా తాగుబోతులు కొట్లు చేయండి. కుటుంబాల్లో దీపాలు ఆరిపోతున్నాయి, తాలిబొట్లు తెగిపోతున్నాయి, పిల్లలు అనాథలు అయిపోతున్నారు. ఏది సుఖం అంటే యెషయా గ్రంథంలో ఉంది, ఆహారము కాని దానికోసం మీరు రోకలు ఎలా ఖర్చు పెడుతున్నారు? సంతృప్తి కలుగు చేయని దానికోసం ఎందుకు మీరు డబ్బు ఖర్చు పెడుతున్నారు? మొదటి మాట చెప్తున్న, దేవుడు నీకు చేసే ఉపకారం ఏంటో తెలుసా? నీవు సంపాదించింది 100 రూపాయలే కావచ్చు, నీతిమంతునికి కలిగినది కొంచెమేనైనా బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే చాలు, శ్రేష్టమైంది. బ్రతకండి అట్లాగే. తాగుబోతులై, తిరుగుబోతులై, పిల్లలు పట్టించుకోకుండా, భార్యను పట్టించుకోకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా. నిన్న రాత్రి పాస్టర్ గారు చెప్పారు, మీరు లేవలేకపోతున్నారా, మీరు ఆ పాపాన్ని విడవలేకపోతున్నారా, ప్రభు పాదాలు పట్టుకో, ప్రభు పాదాలు పట్టుకో, జిగటగల దొంగ భూమిలో నుంచి నన్ను లేవనెత్తండి నాయనా.
ఇది మొదలుకొని మీ కుటుంబాల్లో నిత్య సంతోషము కలుగునుగాక, నిత్య ఆదరణ ప్రభు మీకు కలుగు చేయునుగాక, నిత్యమైన కృపతో నా తండ్రి మీకు వాత్సల్యము చూపునుగాక. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇక మీ దుఃఖము సంతోషముగా మార్చబడునుగాక, మీ అంగలార్పు నాట్యముగా మార్చబడునుగాక. ఇక మీదట మీరు మీ కుటుంబాలు నిజమైన సంతోషాన్ని అనుభవించబోతున్నారు. ఇదే నా ప్రభు మీకు చేసే ఉపకారం. రెండో మాట, యోహాను సువార్త 4:42. యోహాను సువార్త 4:42.
మా మట్టుకు మేము విని
మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని ఏం చేశారట?
ఈయన నిజముగా తెలుసుకొని నమ్ముచున్నామని.
మాట్లాడాలి, స్పందించాలి. ఏం చేశారట వాళ్ళు? ఈయన నిజముగా లోక రక్షకుడని అందరూ స్పందించండి ఒక్కసారిగా. నిజముగా ఈయన లోక రక్షకుడని తెలుసుకున్నాము. స్తోత్రం చెప్పండి గట్టిగా. నా దేవుడు నీకు చేసే రెండవ ఉపకారం ఏంటో తెలుసా? నేనే నీ దేవుడైన యెహోవానని తెలుసుకునేటట్లు చేస్తాను. ఇప్పటి వరకు రెండు తలంపుల మధ్యలో తడబడుతూ ఈ సభలకు వచ్చారేమో. ఆకాశము కింద ప్రపంచ దేశాలలో ఎక్కడైతే ప్రత్యక్ష ప్రసారంలో నా దేవుని మాటలు వింటున్నారో ఇప్పటి వరకు రెండు తలంపుల మధ్యలో ఉన్నారేమో. హాఫ్ గాడ్, హాఫ్ క్రైస్ట్, ఏదో సగం సగమే తెలుసుకొని ఉన్నారు. ఈ రాత్రి మీకు నా దేవుడు ఉపకారం చేయబోతున్నాడు. ఏమిటా ఉపకారం అంటే, నేనే లోక రక్షకుణ్ణి, సర్వలోకానికి చక్రవర్తిని మీరు తెలుసుకోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా.